ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగిన సమయంలో కూడా ఆ సంవత్సరం వానాకాలం పంట కోసం రైతు బంధు సహాయ సహాయాన్ని సీజన్ కంటే ఆ రోజు మేము అందించినామని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష ఆ ఒక్క సంవత్సరమే కాదు అధ్యక్ష ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో పదకొండు విడతల దాదాపు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల రైతు బంధు సహాయాన్ని ఎప్పుడు కూడా పంట కాలానికి ముందే రైతులకు ఉపయోగపడే విధంగా అందించినామనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం ఒక రూపాయి రెండు రూపాయలు కాదు డె రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంద్ కింద ఈ రాష్ట్ర ప్రజలకు నేరుగా సకాలంలో నగదు బదిలీ చేసి ఇలా రైతుల పట్ల మాకుండే ప్రేమను మేము చూపించాం అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర కీర్తిని పెంచినాం పరపతిని పెంచినాం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ హృదయం లోపించడం వల్లనే ఆర్థికంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని కేవలం రాజకీయ లబ్ది కోసం అప్పుల రాష్ట్రంగా దివాలా రాష్ట్రంగా ఒక బీమారు రాష్ట్రంగా సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది అధ్యక్ష మీరు విడుదల చేస్తున్నటువంటి శ్వేత పత్రాల లేక మీరు ఇచ్చినటువంటి హామీలను ఎగవేయడానికి దారులు వెతుకుతున్న పత్రాలని మాకు అనుమానం కలుగుతా ఉంది అధ్యక్ష మేనిఫెస్టోలో చెప్పిన ఆరు గ్యారంటీలు ఇంకా అనేక హామీలు నెరవేర్చలేమనే భయంతో ఎగవేతలకు కోతలకు రంగం సిద్ధం చేసుకోవడమే ఈ శ్వేత అంతర్యం అంతర్యమని మీరు చెప్పకనే చెప్తున్నారనిపిస్తా ఉంది సెంట్రల్ జైలు కొట్టిండ్రు పురాతనమైనది నిజాం నవాబ్ కాలం నాటిది అక్కడ హాస్పిటల్ కట్టిన అధ్యక్ష అదే హాస్పిటల్ ఊరవతల కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటుంది అధ్యక్ష పురాతనమైన జైలు కూడా అక్కడ ఉండేది అక్ష అక్కడ ఎంజీఎం ఉంది ఎంజిఎం లో సరిగ్గా స్టాఫ్ లేరు అధ్యక్ష దాన్ని డెవలప్మెంట్ చేయకుండా కొత్త బిల్డింగ్ ఎందుకు కట్టారు ఆ ప్లేస్ లో ఎందుకు కట్టారంటే పిల్లలకు పర్సంటేజ్ కోసం కట్టారు అధ్యక్ష ఈ రోజు సెక్రటేట్ పాత భవనాన్ని కూలగొట్టారు అధ్యక్ష అంత పెద్ద భవనాన్ని అన్ని కోట్ల విలువైన భవనాన్ని కూలగొట్టాల్సిన అవసరం ఏముంది ఉంది అధ్యక్ష దాన్ని ఇంకొక గాంధీ హాస్పిటల్లో ఇంకొక నిమ్స్ హాస్పిటల్లో చేసి పేదవాళ్లకు ని కేటాయించి ఈ సెక్రటేట్ బిల్డింగ్ ఇంకా ఎక్కడైనా కట్టుంటే ఉంటే అదే ఆస్తి కూడగట్టినట్టు కదా ఉన్న ఆస్తులను ధ్వంసం చేసి కొత్త ఆస్తులు కట్టుకున్నది ఎవరి కోసం మీ కోసం కట్టుకున్నారు మీ పర్సంటేజ్ల కోసం కట్టుకున్నారు ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇన్లు ఎక్కడా కూడా నిరుపేదలకు కట్టలేదు అధ్యక్ష వంద సార్లు నేను సీఎం గారిని గత సీఎం గారిని అడిగాను అధ్యక్ష స్థలాలు ఉన్న వాళ్ళకి ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇవ్వండి వాళ్ళు ఒక్క షెడ్ అన్న వేసుకుంటారు అంటే మేకెక్కడ ఉండాలి కోడెక్కడ ఉండాలి అల్లుడెక్కడ ఉండాలి బిడ్ ఎక్కడ ఉండాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని కనీసం ఒక వంద బెడ్రూమ్ హౌజ్లు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇవ్వలేదు అధ్యక్ష ఆ ఇచ్చిన బెడ్రూమ్ ఇల్లు కూడా ఈ రోజు ఎలక్షన్ల ముందు వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకున్నారు అధ్యక్ష నిరుపేదలకు ఎవరికి ఇవ్వలేదు అధ్యక్ష మా సోదరి సరే ఒక విషయంలో ప్రజలు కూడా చూస్తున్నారు అధ్యక్ష మా సోదరిమణి సురేఖ గారు ఒక మాట అన్నారు హాస్పిటల్ ఊరవతలు ఉండాలన్నట్ట జైలేమో నడి ఊర్లు ఉండాలంట ఇది ఏం ప్రేమ అధ్యక్ష ప్రజలు ప్రజలు ఇబ్బంది పడద్దు వరంగల్ నడిబొడ్డున ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే ప్రజలకు మేలవుతుందని ప్రజల కోసం నడిబొడ్డున మేము ఆసుపత్రి కడితే దాన్ని కూడా మా సోదరిమణి తప్పు పడితే నేను అది వారి విజ్ఞత వదిలేస్తా అధ్యక్ష మన హరీష్ రావు గారు రావు గారికి హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా గాని రావు గారికి గంట సమయం ఇచ్చినా గాని సమయం సరిపోలేదు సమయం సరిపోలేదు అని అంటున్నారు అధ్యక్ష రావు గారు అధ్యక్ష రావు హరీష్ రావు గారు హరీష్ రావు గారు గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చిన గంట సమయం ఇచ్చిన ఆయన తృప్తిగా లేరు అధ్యక్ష ఎందుకంటే వాళ్లకు ఊర్లలో మన ఊర్లలో ఏమంటారు అధ్యక్ష మేనమామ సాలు వచ్చిందంట అధ్యక్ష అంటే ఆయనకు మాటలు చెప్పడంలా అబద్ధాలను నిజం మాట్లాడటం ఆ కేసీఆర్ గారు ట్రైనింగ్ మాత్రం కేసీఆర్ కుటుంబ సభ్యులకు మేన మేన మాత్రం చాలా పోలికలు వచ్చినాయి అధ్యక్ష ఇంత సమయం ఇచ్చిన తర్వాత కూడా మరి గవర్నమెంట్ ఇట్లా మాట్లాడమంటే ఏది అధ్యక్ష ఇదంతా అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నా అంటే మన వ్యక్తిగతంగా నా పేరు నా పేరు నా పేరు తీసుకుంటే అధ్యక్ష వ్యక్తిగతంగా నన్ను ఏమన్నాడు నేను ప్రసంగానికి అడ్డు అడ్డుదగులుతే ఏమన్నాడు నువ్వు ఎంత మొత్తుకున్నా నీకు మంత్రి పదవి రాదు అని అన్నాడు అధ్యక్ష సభా సాక్షిగా మైక్లో ఏమన్నాడు నేను అడ్డుకుంటుంటే నువ్వు లేచి నిలబడితే మంత్రి పదవి రాదు కూర్చోవన్నాడు అధ్యక్ష అన్నాడు నీనేమంటున్నా నువ్వెన్నేళ్ళు కష్టపడ్డ తర్వాతే కష్టపడ్డా హరీష్ రావు గారు కేసీఆర్ తర్వాత కేటీఆర్ అవుతారు కానీ నీకు మోసం జరుగుతుంది కానీ వాళ్ళు ఏం చేయరు నీకు నువ్వు మాత్రం ఎంత కష్టపడ్డా నిన్ను నిన్ను వాళ్ళు నీకు తండ్రి కొడుకులు వాడుకు తండ్రి కొడుకులు తండ్రి కొడుకులు వాడుకుంటారు తప్పితే నీకు అక్కడ న్యాయం జరగదు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా రాజగోపాల్ రెడ్డి గారికి ఆ పార్టీకి మీ పార్టీ లాగా యాభై కోట్ల రూపాయలు ఇచ్చి పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కునే కర్మ మాకు అక్కడ లేదు ఇది ఎవరు చెప్పింది స్వయంగా కోమటి రెడ్డి గారు నేను సార్ ఈ హాస్ టు టేక్ బ్యాక్ వర్డ్ సార్ ఈ టేక్ బ్యాక్ ఇస్ వర్డ్ సార్ సార్ ఈ హ్యాష్ టు టేక్ బ్యాక్ ఇస్ వర్డ్ సార్ వారు మాట్లాడిన మాటలు వెంటనే మేము వారి కోరుతా ఉన్నాం మీ ద్వారా వారు కోరుతా ఉన్నావు వెంటనే వారు చెప్ వారు మాట్లాడిన మాటలు విత్డ్రా చేసుకోవాలని కోరుతా ఉన్నది ఎందుకంటే అధ్యక్ష వారు సభా మర్యాదలను పాటించి కొత్తగా వచ్చిన శాసనసభ్యులకు ఆదర్శంగా ఉండాలి ఈరోజు ఈరోజు నేను నేను కోరుతా ఉన్నది ఒకటే అధ్యక్ష మీరు మీరు అవకాశం ఇస్తా అన్నారు మీ ప్రెవోగేటివ్ మీరు ఇచ్చారు అధ్యక్ష సరైన విధానంలో వారికి ఉపయోగించుకోవాలా ఈ రోజు వారు మళ్ళా తిరిగి మళ్ళా మా పార్టీపై మా సభ్యులపై మా అధ్యక్షులపై మాట్లాడటం సరికాదు ఇది మేము ఖచ్చితంగా దీనికి ఖండిస్తా ఉన్నాం ఖచ్చితంగా వారు వాపస్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా వారు వాపస్ తీసుకోవాల్సిందే లేకుంటే ఎక్స్ప్లెయిన్ చేయండి అధ్యక్ష ఇవన్నీ కూడా సరికాదు లెట్స్ యు నో లెట్స్ స్టాండ్ యాజ్ ఎన్ ఎగ్జాంపుల్ నో లెట్ స్టాండ్ ఎగ్జాంపుల్ నో నో లెట్ స్టాండ్ అన్ ఎగ్జాంపుల్ సార్ వైఆర్ యు నో మరి వారి సభ్యులు కూడా మా మీద నోటికి వచ్చినట్టు మాట్లాడినారు వారిని విత్డ్రా చేసుకోమని చెప్పండి ఐఎమ్ రెడీ టు విత్డ్రా ఇంకోటి ఈ కామెంట్స్ నేను చేసినవి కావు వాళ్ళ కుమటిరెడ్డి బ్రదర్స్ వారే వారి నాయకుడి మీద ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ యాభై కోట్లు ఇచ్చి కొనుక్కున్నారని కామెంట్ గారు పీసీసీడ్ ప్రొవైడెడ్ గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు తన వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటే నేను ఉపసంహరించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను వారి వైపు నుంచి వారి వైపు నుంచి ఇష్టారీతిగా మా మీద కామెంట్ చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వారు చేసిన వ్యాఖ్యలు బయట చేసిన వ్యాఖ్యలను నేను గుర్తు చేసిన తప్ప ఇది నేను సొంత కామెంట్స్ కాదు నేను నా నోట్ల నుంచి చెప్పింది కాదు వారు చెప్పిన మాటల్ని నేను గుర్తు నేను నేనేమంటా సార్ వారిని విడ్డ్రా చేసుకోమని నా మీద మా పార్టీ మీద చేసిన వ్యాఖ్యల్ని వారు విడ్డ్రా చేసుకుంటే ఐఎమ్ రెడీ టు నో అబ్జెక్షన్ నాకు కూడా ఈ సభ హుందాగా నడవాలని కోరుకుంటున్నా అధ్యక్ష హరీష్ రావు గారు హరీష్ రావు గారు రాజగోపాల్ రెడ్డి గారు మీ మీద ఏమన్నా అభియోగం చేస్తే మీరు వారి మీద చేయండి కానీ దాన్ని తీసుకొని వారన్నదే చెప్పిన సార్ రాజగోపాల్ రెడ్డి గారు బయట ఏం మాట్లాడిండో అది గుర్తు చేసిన రాజగోపాల్ రెడ్డి గారు చెప్పిందే చెప్పిన తప్ప నేను సొంతగా చెప్పలేదు నేను కొత్త ఆరోపణలు చేయలేదు బయట మాట్లాడిన మాటలు హౌజ్ లో మాట్లాడికే ప్రయత్నం చేయకండి మీరు విడ్రా చేసుకోండి రాజగోపాల్ విడ్రా చేసుకోండి ఈ ప్రాక్టీస్ మంచి ప్రాక్టీస్ విడ్రా చేసుకుంటే ఒక పని చేయండి సార్ వారు విడ్రా చేసుకుంటారు కదా ఇద్దరి కూడా మీరు ఎక్స్పెల్ చేయండి ఐ హెవ్ నో అబ్జెక్షన్ ఇద్దరి మీరు ఎక్స్పెల్ చేయండి యూ టేక్ ఎ కాల్ యూ టేక్ ఎ డెసిషన్ మీరు మొన్న కేటీఆర్ గారు కూడా ఆ రోజు నేను హాస్పిటల్ రాలేదు మీకు మా ఇంటర్నల్ పార్టీ విషయంలో మా అయిపోయింది ఎప్పుడూ పట్టుకొని అదే అదే ఆయన గురించి మాట్లాడలేదు అదే మీరు ఒకటి ఒకటి చూడండి ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం నాయకుని అందుకున్నాం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ఆయన నాయకత్వంలో ఇలా మంత్రివర్గం ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది మీకేం పని లేదా మీకేం పని లేదా మీరు ఏం చేసిన పదేళ్లలో ఏమి పెట్టి నువ్వు ఎట్లా దోసుకున్ను ఇలా పదిహేను ముందు బయట పెడుతుంటే మీరు పాటు పెట్టుకుంటా నీకేమైనా ఉంటే పదిహేను నెలలో నువ్వు ఏం చేసినావు ఒక ఉద్యోగం వచ్చావా ఒక ఇల్లు కట్టావా అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడు మేము చెప్పాలా మేము చెప్పాలా మీ బాబాబాబు ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా ఆ విషయం ఉన్నప్పుడు అది రోజైన మ్యాటర్ అది దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా మాట్లాడ సార్ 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 ఇది సీరియస్ కార్పెంట్ సీరియస్గా వార్నింగ్ ఇస్తావు